సగటు మనిషి జీవితంలో రేడియో అంతర్భాగంగా నిలిచిందని సిక్కోలు జిల్లా వాసులు అంటున్నారు. విశ్వసనీయ వార్తలు ప్రసారం చేసే ఏకైక వార్తా సాధనం రేడియో మాత్రమే. ప్రపంచ రేడియో దినోత్సవ వేడుకలు గురువారం శ్రీకాకుళం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రేడియో మాధ్యమ ప్రాధాన్యతను నేటి తరం యువతకు, ప్రజలకు, అన్ని వర్గాల వారికి తెలియజేసేందుకే ఈ దినోత్సవాన్ని జరుపుకున్నామని వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ నూట రెండు మాజీ గవర్నర్ జి ఇందిరాప్రసాద్, పీజీ గుప్తా, బివి రవిశంకర్లు అన్నారు. ఒకప్పుడు రేడియో సగటు మనిషి జీవితంలో అంతర్భాగంగా నిలిచిందని, మనిషి ఆనంద విషాద సమయంలో పాలు పంచుకునే ఆప్త బంధువు రేడియో అని కొనియాడారు. కలత చెందిన మనసుకు ఓదార్పు రేడియో అన్నారు. వార్తలను, వినోదాన్ని పంచే ఏకైక సాధనం రేడియో మాత్రమేనని స్పష్టం చేశారు. స్వాతంత్ర సంగ్రామంలో పలు ప్రజా ఉద్యమాల్లో రేడియో ప్రజలకు బాగా చేరువైందని అన్నారు. మన దేశంలో తొలిసారిగా రేడియో ప్రసారాలు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి ప్రారంభమైన పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీను ఆల్ ఇండియా రేడియోగా మార్చారని చెప్పారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ఆకాశవాణిగా పిలువబడుతుంది. నాడు నేడు ప్రజలకు చేరువైన ఏకైక మాధ్యమం రేడియో మాత్రమేనని చెప్పవచ్చు. ప్రపంచ జనాభాలో తొంభై మూడు శాతం పైగా ప్రజలు రేడియో ప్రసారాలు వింటూ రేడియోను వినియోగిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నెలవారీ నిర్వహిస్తున్న పీఎం మనసులో మాట ప్రోగ్రాం ద్వారా ఆకాశవాణికి జనబాహుల్యానికి చేరువ చేసే బృహత్తర బాధ్యత చేపట్టారని, ఇది ముమ్మాటికి మోడీ విజయం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు శాసపు జోగినాయుడు, ఎస్ సంజీవరావు, ఓన నాగభూషణరావు, న్యాయవాది అన్నెపు సత్యనారాయణ, గుడ్ల జగ్గారావు, గుడ్ల గోపాలరావు, మామిడి రాంబాబు, పొట్నూరు నాగేశ్వరరావు, జేసీ పట్నాయక్, గురు ఆనందరావు, మెట్ట ధనుంజయ భట్ల, నల్లబాటి కృష్ణమూర్తి, ఎం మల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.